నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ఎమ్మెల్సీ కవిత అరెస్టు పెద్ద ఎత్తున ఇవాళ కలకలం రేపుతోంది. మరోవైపు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఎప్పుడైతే ఒక రోజు ముందు అంటే రేపు పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎన్నికల షెడ్యూల్ విడుదల ముందే ఇవాళ కవితను అరెస్ట్ చేయడం తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా మారింది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంశంలో కవిత గత కొంతకాలంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మరోవైపు ఆమె మీద ఇప్పటికే గతంలో కూడా ఛార్జ్ షీట్ వేసినటువంటి నేపథ్యంలో ఛార్జ్ షీట్ ఆమె పేరు కూడా మెన్షన్ చేశారు. గతంలో అనేక ఆరోపణలు వచ్చి దాదాపుగా పది సెల్ ఫోన్ నెంబర్లు కూడా మార్చారంటూ కూడా గతంలో సిబిఐ అట్లాగే ఈడీ కూడా వాళ్ళు ఛార్జ్ షీట్లో మెన్షన్ చేసినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఉదయం నుంచి కూడా తన బంజారాహిల్స్లో ఉన్నటువంటి తన నివాసంలో, కవిత నివాసంలో కొంత రైడ్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగానే సర్చ్ వారెంట్తో పాటు అరెస్ట్ వారెంట్ కూడా సాయంత్రం ఇష్యూ చేసినటువంటి నేపథ్యంలో ఆమెని ఆల్ ఆఫ్ సడన్ అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఢిల్లీకి తరలించిన తర్వాత ఇవాళ ఆమెను న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉందా, లేదంటే కనుక ఆమెను కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉందా అనేది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో కూడా కొంత ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్టు కూడా కొంత వార్తలు అయితే వస్తా ఉన్నాయి. మరోవైపు కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ నేపథ్యంలో అంటే అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచి కూడా కొంత కవిత లిక్కర్ స్కామ్ మీద పెద్ద ఎత్తున చర్చ చర్చ తెలంగాణ రాజకీయాలు నడిచింది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ దాన్ని అవకాశంగా తీసుకుని బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అనే ఒక ప్రజల్లోకి ఒక పొలిటికల్ నేరేషన్ కూడా తీసుకెళ్ళినటువంటి సందర్భం. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇవాళ పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఈ అరెస్ట్ వ్యవహారం తీవ్రమైనటువంటి రాజకీయ సర్కిల్స్ లో ఇవాళ పొలిటికల్ సర్కిల్స్ లో కొంత హాట్ టాపిక్ గా మారుతుంది. మరోవైపు పెద్ద ఎత్తున సాయంత్రం నుంచి కొంత బంజారాహిల్స్ లో కవిత నివాసం వద్ద కొంత హైటెన్షన్ ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. అక్కడ అరెస్టు అని తెలిసినప్పటి నుంచి కూడా అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసిన తర్వాత అక్కడికి మాజీ మంత్రులుగా కేటీఆర్, హరీష్ రావు కూడా కవిత నివాసం వద్ద వెళ్ళినటువంటి సందర్భంగా ఆమె ఇంట్లోకి ఈడీ అధికారులు వాళ్ళిద్దరిని కూడా అలో చేయకుండా కొంత గేటు బయట నించోబెట్టేటువంటి పరిస్థితి. తీవ్రమైనటువంటి వాగ్వాదం తర్వాత కేటీఆర్ లోపలికి అలో చేశారు. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా కేటీఆర్ కొంత ఈడీ అధికారులతో అరెస్ట్ వారెంట్ సంబంధించినటువంటి వాగ్వాదం చేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా ప్రస్తుతం బయటకు వచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు ప్రత్యేక విమానంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా కవితను ప్రత్యేక ఫ్లైట్ లో ఢిల్లీకి తీసుకెళ్లారు. కవితను తన ఇంట్లో నుంచి కూడా తన తన వాహనంలోనే ఎయిర్పోర్ట్ తీసుకెళ్లి అక్కడి నుంచి తరలించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఎక్కడ కూడా ఆమెలో భయం కానీ బెరుకు కానీ లేకుండా కొంత ఆమె ముఖం మీద చిరు దరహాసమే అరెస్టు సందర్భంలో కనిపించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు కొంత కొంతకాలంగా దేశవ్యాప్తంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ తీవ్రమైనటువంటి కొంత సంచలనంగానే మారిందని చెప్పుకోవాలి. గతంలో ఢిల్లీ సీఎం, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి సిసోడియాను కూడా ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. మరోవైపు అప్పటి నుంచి కూడా కొంత కవితను కూడా నెక్స్ట్ వికెట్ కవిత అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటూ కూడా కొంత చర్చలు జరిగినాయి. అయినప్పటికీ కూడా అరెస్టులు చేయనటువంటి పరిస్థితి, కేవలం విచారణకే పరిమితం చేసినటువంటి నేపథ్యం. మరోవైపు ఇప్పటికే ఆమె రెండు సార్లు ఈడీ విచారణ ఎదుర్కొన్నారు. ఈ సందర్భంగా ఆల్ ఆఫ్ సడన్ ఇవాళ నాలుగు గంటల తర్వాత సోదాలు, విచారణ తర్వాత కవితను అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో కొంత బీఆర్ఎస్ పార్టీ నేతలు ఉద్రిక్త వాతావరణమే బంజారాహిల్స్ నివాసం దగ్గర చోటు చేసుకుంది. మరోవైపు రేపు పార్లమెంట్ షెడ్యూల్ ఈసీ విడుదల చేయబోతోంది. సెంట్రల్ Election commission. మరోవైపు ఇదే రోజే ప్రధాని నరేంద్ర మోదీ హైదరాబాద్ లో పెద్ద ఎత్తున రోడ్ షో నిర్వహించారు. దాదాపుగా గంటకు పైగా ఒక రోడ్ షో మల్కాజ్గిరి నియోజకవర్గం, దేశంలోని అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం మల్కాజ్గిరిలో ఇవాళ మోదీ పెద్ద ఎత్తున రోడ్ షో నిర్వహించడం. సో ఈ సందర్భంగా ఓవైపు రోడ్ షో, మరోవైపు పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్, ఇట్లాంటి సందర్భాల్లో కవితను అరెస్ట్ చేయడం రాజకీయ వర్గాల్లో తీవ్రమైనటువంటి చర్చ రేగుతోంది. మరోవైపు రాజకీయ విశ్లేషణలు కూడా కొంత డిఫరెంట్ గా వస్తున్నాయి. అంటే ఇది ఖచ్చితంగా ఈ అరెస్ట్ వెనకాల బీజేపీ పాత్ర ఉందనే ఆరోపణలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. మరోవైపు అది ఎవరికి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది? ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో అరెస్టు చేయనటువంటి నేపథ్యంలో ఇవాళ పార్లమెంట్ ఎన్నికలకు ముందు కొంత అరెస్ట్ చేసి కొంత అంటే బీజేపీని కొంత ఇండైరెక్ట్ గా బీజేపీ ఏమన్నా కొంత తెలంగాణలో ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేయడానికి ఏమన్నా కొంత ఉందా అనే ఒక విశ్లేషణ ప్రధానంగా రాజకీయ విశ్లేషణలు చేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా మరి కవిత అరెస్ట్ అంశం ఓవైపు కాంగ్రెస్ కు ప్లస్ అయ్యే అవకాశం ఉంటుందా, లేకుంటే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ప్లస్ బీఆర్ఎస్ ప్లస్ అనేది చర్చ జరుగుతుంది. మరోవైపు కొంత బీజేపీకి కాకుండా కొంత బీజేపీకి మైనస్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మరోవైపు కొంత బీఆర్ఎస్ పార్టీకి కొంత సింపతి గెయిన్ అయ్యే అవకాశం ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఉంది. తద్వారా కొంత కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ఎన్నికల్లో లబ్ధి జరిగే అవకాశం ఉంటుంది ఈ అరెస్ట్ ద్వారా అని కూడా చెప్పుకోవాలి. మరోవైపు ఈ అరెస్ట్ నేపథ్యంలో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నటువంటి నేపథ్యం మనకు కనిపిస్తుంది. మొత్తం మీద కవిత అరెస్టు కొంత తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర కలకలం అయితే రేపుతోంది. మరి ఆమెను న్యాయ న్యాయమూర్తి ముందు హాజరుపరుస్తారా, అంటే కోర్టులో హాజరుపరుస్తారా, ఢిల్లీకి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ అరెస్ట్ ఎవరు ఉండే అవకాశం ఉంది? ఇట్లా ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అనేక ఇవాళ మిలియన్ డాలర్ల క్వశ్చన్లు అందరి మధ్యలో మెదులుతా ఉన్నాయి. మరోవైపు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవిత అరెస్ట్ తర్వాత అరెస్ట్ చూపించిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ ఏంటి అనేది కొంత కొంత అందరికీ ఆసక్తిగా మారింది. మొత్తం మీద ఢిల్లీ లిక్కర్ స్కామ్ తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైనటువంటి చర్చను కొంత కలకలం అయితే రేపుతున్నటువంటి నేపథ్యమే కనిపిస్తుంది. For more videos please watch hashtag U.